గుంపుల ఉదయన్న గారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి వారు, మరి వారు కూడా
వేదిక మీద ఉన్న అందరూ కొద్దిగా దిగి పెద్దలకు అవకాశం కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. యాదవ ఐక్యత, యాదవ ఐక్యత, జై యాదవ్,
అధ్యక్షులు మరియు అడ్వకేట్ గారు మేకల మల్లేష్ యాదవ్ గారికి స్వ- స్వాగతం, సుస్వాగతం. అలాగే కర్ణాటక ఎమ్మెల్సీ గారు నాగరాజు యాదవ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి యూత్ మీరు జర పెద్ద మనుషులకు సహకరించుర్రి. ఇది మన యాదవుల ప్రోగ్రాం. దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి కొంచెం ముందుకు.
జై మాధవ్, బోలో జై యాదవ్. ఈ పొద్దు దినం మిమ్మల్ని అంతా వచ్చి చూసి మా మహేంద్రన్న పిలుచుకోవచ్చినానండి. మహేంద్రన్న చాలా క్లోజ్ నాకు. ఆయన బెంగళూరు ఉండి, హైదరాబాద్ ఉండి, ఢిల్లీ ఉండి అన్ని జాగాల్లో యాదవులు పట్టుకొని వస్తాడు. నన్ను కూడా పిలిచినాడు. ఇప్పుడు పొద్దున్నే ఎనిమిది గంటలకి నాకు ఫోన్ చేసి చెప్పినాడు. ఈ పొద్దు పొద్దున్నే చెప్పినాడు నాకు, పన్నెండు గంటలకి మీరు ఫ్లైట్ ఉంది రావాలండి అని చెప్పినాడు. నేను చెప్పిన ఏం ఏం నీకు రావాలని చెప్తే చెప్తాడు, మన యాదవులంతా చేసుకుని ఒక పెద్దగా ఫంక్షన్ చేస్తాను. It's festival of all Yadavs coming together. అన్ని యాదవులు చేరి ఇక్కడ అన్ని యూత్స్ అంతా సరే, శ్రీధర్ యాదవ్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉండేట కన్నా నరేష్ యాదవ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చేరి చాలా పెద్ద ఫంక్షన్ మొట్టమొదలుగా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఒక సదర్ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇండియా లోపల నైన్టీన్ ఫార్టీ టూలో స్టార్ట్ చేసిన హిస్టారిక్ ఫంక్షన్ ఉండేది. యాదవులందరూ చేరి వాళ్ళ స్ట్రెంత్ ప్రజెంట్ చేస్తాకంత ಎಲ್ಲ అన్ని యాదవులు చేరి ఒక హిస్టారిక్ ఫంక్షన్ చేస్తారంటే మీరు రావాలి అని చెప్తున్నారు. నేను ఒక యాదవ్ ఉన్నాక ఖండితంలో కూడా నేను మీ జతలో ఉండాలని కూడా వచ్చినాను. ఎలక్షన్ కూడా వచ్చి ఇక్కడ ఇక్కడ క్యాంపెయిన్ చేసిపోయినాను. ఇక్కడ కర్ణాటక కింద జాస్తి ఇక్కడ యాదవులు నాకు ఇచ్చిన ప్రీతికోస్కరము ఎప్పుడైనా సరే యాదవులు ఇక్కడ పిలిస్తే ఖండితంలో వస్తాను, వాళ్ళ పని చేస్తాను, వాళ్ళ కోసం నేను వస్తానన్నమాట చెప్తాను.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. బోలో.
గారికి, అలాగే పక్క జిల్లా నుంచి అంటే కరీంనగర్ జిల్లా నుంచి వచ్చినటువంటి అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు నాగర సత్యనారాయణ యాదవ్ గారికి.
యాదవ మహిళా సోదరులకు, మరి గోదావరిఖని పట్టణ పుర ప్రముఖులకు అందరికీ, ప్రతి ఒక్కరికి యాదవ సదరు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనుకున్నది ఎవ్రీ సంవత్సరం నేను హైదరాబాద్లో అటెండ్ చేస్తుండే, కానీ 1st time గోదావరిఖనిలో అటెండ్ చేస్తున్నా, చాలా ఆనందంగా ఉన్నది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సంవత్సరం సంవత్సరము సదర్ ఒక అధికారంగా చేద్దామని చెప్పి కూడా ప్రకటించినారు. చాలా సంతోషమైన విషయం అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ ఫెస్టివల్ ఒకటి అందరినీ కలిపి ఒక యూనిటీగా ఆత్మ గౌరవంగా ఒక సిగ్నల్ లాగా ఈ పండుగ జరుపుకుంటారు. చాలా ఆనందంగా ఉన్నది. మళ్ళొకసారి మన యాదవ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
కుమార్ యాదవ్ గారి మున్నకు గౌరవ ఎంపీ గారు మరి పూలమాల వేసి ఒక్కసారి పైకి లేపాలని కోరుతున్నా.